అబ్బబ్బబ్బబ్బబ్బా, మసాలా ఎంత బాగా వేగుతుందో అనమాట. ఆ మసాలాలోకి ఇంకా చూడొచ్చు, మనం బాగా పొట్టు తీసేసుకున్న అనపగింజలు అయితే వేసి వేయించితే అనపగింజల కర్రీ ఉంటుంది. దోశలో చపాతీలో అద్దిరిపోతుంది అనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలా. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ముందు ముందు రెసిపీ అంతా నీట్గా చూపించేస్తానన్నమాట. సో చూసుకోవచ్చు మీరు, మసాలాలు అవి వేగుతా అంటే భలే ఉంది కదా. సో ఇది అన్నమాట. నాకు ఇంకో దోశ సూపర్ ఉంది కర్రీ. నాకు ఇంకొక దోశ.
ఒక పెనం తెచ్చుకోవాలి మీరు ఒకటి.
నువ్వు దోశ నేను తింటా. ఈడే నిలబడి తినేసేది అట్లున్నా అన్ని.
తిన్న దాంట్లో ఏముంది? ఏడైనా తినేదే కదా.
అవును
మరి చాలా నీకే ఆఫ్ చేస్తా.
చాలు. Hello, welcome to my channel. ఈరోజైతే మీకు ఒక డిఫరెంట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది ఆల్రెడీ ఉందో లేదో నాకు తెలీదు, మేబీ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అనపకాయలు ఉంటాయి కదా, మనం ఉడికేసుకొని తింటాం చూడండి. అవి అయితే ఉడికేకోకుండా ఫస్ట్ విత్తనాలను అయితే ఇట్లా ఒలిచి పెట్టుకుందనమాట మా మమ్మీ. యాక్చువల్లీ ఈరోజు నైట్ ఒలిచి పెట్టుకుంది, రేపు పొద్దున్నే టిఫిన్కి చేస్తా అని దోశలోకి. అంటే మామూలుగా చపాతీలోకి బాగుంటుంది, ఇంకా దోశలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా ఇట్లా అనపగింజల కూర ఇంకా దోశ ట్రై చేయండి. అండ్ ఇప్పుడు ఈ అనపగింజల్ని ఎట్లా చేసుకోవాలో కూడా నేను చూపించేస్తాను. అంటే లైక్ ఫస్ట్ మనం మంచిగా అనపకాయల్లో నుంచి గింజలన్నీ ఒలిచేసుకోవాలా. అది అప్పుడప్పుడు జరిగే కథ కాదు, మనం రేపు వంట చేయాలంటే ఈరోజు ఒలుచుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక అర్ధ గంట నీళ్ళల్లో నానబెట్టాలంట. నేను ఏం చేసిన అంటే మీకు చూపిద్దామని నీళ్ళలోకి నానబెట్టిన వెంటనే విత్తనాన్ని అయితే ఒల్చడానికి ట్రై చేసిన అనమాట. అట్లా కాకుండా ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టిన తర్వాత ఆ కాయ అది ఉంది కదా, అనపగింజ సీడ్, దాని మీద ఇట్లా నొక్కితే దానిపైన ఉన్న లేయర్ వెళ్ళిపోతుంది అనమాట. అదే ఒల్చుకోవడము. నాకు నీళ్ళల్లో పెట్టిన వెంటనే తీయడం వల్ల సరిగ్గా రాలేదు, బట్ కొంచెం నానిన తర్వాత అయితే ఒకటి రెండు వచ్చినాయి. కాకపోతే ఒక అర్ధ గంట తర్వాత అయితే మనం తీసుకుంటే మొత్తం నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ కష్టమే ఉండదు, అంటే జస్ట్ ఇట్లా దాన్ని ప్లిఫ్ చేస్తేనే వచ్చేస్తాయి అన్నమాట. చూసుకోవచ్చు మీరు, నేను చూపిస్తున్నాను. ఆ పైన ఆ లేయర్ని అనేది పడేసేసి మీ రిమైనింగ్ ఇత్తనాలని కర్రీకి వాడుకుంటాం అన్నమాట. సో అది సంగతి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చెయ్యాలా, అట్లే వేసుకుంటే పొట్టు పొట్టు అంతా బయటకు వచ్చేసి టేస్ట్ అనేది అంత బాగుండదు అనమాట. సో ఖచ్చితంగా ఈ స్టెప్ని స్కిప్ చేయొద్దు, చేసేయండి. ఇంకా రండి, మమ్మీ అయితే వంట చూపించేస్తుంది, చూపించేస్తాను, వచ్చేసేయండి. అండ్ దీన్ని యాక్చువల్లీ నేను షార్ట్ లాగా చూయిద్దాం అనుకొని ఇలా షూట్ చేస్తున్నాను, బట్ కాకుంటే నాకు అనిపించింది ఈ రెసిపీ చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు, ఒక ఒకసారి నేను చెప్దాము అనేసి. సో ఇక్కడ మమ్మీ అయితే మసాలా పట్టింది.
సో కర్రీ కోసము దీంట్లో ఒక చెక్క, లవంగం, కారం పొడి, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి, కొంచెం గసగసాలన్నమాట, కొత్తిమీర కూడా అనమాట. సో దాన్నైతే మమ్మీ మిక్సీ పట్టుకొని నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఇవన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ అని. చాలా బాగుంటుంది మసాలా గుడక. ఇంకా ఈ మసాలాతో పాటు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒక టమాటా, కొన్ని ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ఫ్రెష్ కరివేపాకు, అంతే అనమాట. ఆల్సో దీంట్లోకి వంకాయలు కూడా వేస్తారు, బట్ మా ఇంట్లో వంకాయలు అవైలబుల్లో లేవన్నమాట. అంటే మరీ ఎక్కువ వేయరు డామినేటింగ్గా. జస్ట్ ఆ విత్తనాలు చూసినారు కదా, మనం నిన్న ఒలుచుకున్నప్పుడు ఎన్ని ఉన్నాయి, ఈరోజు చూడొచ్చు ఎన్ని కొన్ని ఉన్నాయి. సో కాబట్టి కర్రీ కలిసి రావడానికి ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందని వంకాయలు అయితే వేస్తారు. వంకాయలు లేనందువలన మేము ఒక రెండు ఆలు అయితే వేస్తున్నాం అనమాట. సో ఇంక ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి, అదే శనగపప్పు, ఆవాలు, లైక్ that అనమాట. సో ఇంక ఇక్కడైతే మనం చూపిస్తున్నాను కదా విత్తనాలు ఎన్ని కొన్ని వచ్చినాయి చూడండి, ఎందుకంటే పొట్టు తీసేసినాం కాబట్టి అనమాట. సో పొట్టు ఖచ్చితంగా తీసేయాల, తీసేయకపోతే ఏమవుతుంది అంటే తినడానికి బాగుండదు, అంటే పొట్టు పొట్టు అంతా వచ్చేస్తుంది. సో అది సంగతి. ఇంకా రండి వంటనైతే చేసేద్దాము. సో ఫస్ట్ అయితే మేము యాక్చువల్లీ మేము కుక్కర్లో చేస్తున్నాం ఈ కర్రీని, తొందరగా అవ్వాలా అని, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నామా దోశ ఈ కర్రీ లేట్గా చేసుకుంటుంటే మళ్ళీ తినడానికి లేట్ అవుతుందని కుక్కర్ అయితే ఒక టూ విజిల్స్లో అయిపోతుందిలే అని చెప్పేసి కుక్కర్ పెట్టుకున్నాము. ఇంకా మీకు చెప్పినట్టే ఫస్ట్ ఆయిల్ వేసేసుకున్నా, పోపు వేసుకున్నా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నా. ఆనియన్స్ బాగా వేగాలన్నమాట. చాలా సింపుల్ కర్రీ, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇంకా మీలో ఎవరికైనా ఈ కర్రీ తెలియకపోతే కామెంట్ చేసేయండి కింద తెలియదు అని. ఇప్పుడైతే ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకులు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు చీరేసుకొని వేసుకుంటున్నాము, అంటే అక్కడక్కడ తగులితే బాగుంటాయి పచ్చిమిరపకాయలు అనేసి. సో ఇంక ఇవన్నీ వేగాలన్నమాట ఒక five minutes or two minutes, అదే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. యాక్చువల్లీ మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఒకవేళ తెలియకపోతే కామెంట్ చేసేయండి. అలాగే మనం ఒక టమోటాని కట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇప్పుడే ఇనీషియల్గా అయితే వేసేసుకుందాము, ఎందుకంటే బాగుంటుంది అనమాట మగ్గితే ఆయిల్లో, అంటే వాటర్లో ఉడకడం కన్నా ఆయిల్లో మగ్గితే బాగుంటుంది కదా. సో that's why ఇప్పుడే వేసేసుకున్నాము. వద్దు మేము మాకు లేట్గా వేసుకుంటామంటే ఓకే ఫైన్, లేట్గానే వేసుకోండి టమాటాని. సో మేము ఇప్పుడు వేసేసుకున్నాం అనమాట. ఇదంతా మంచిగా వేగడానికి ఒక కొంచెం ఉప్పు అయితే వేసుకుంటుంది మమ్మీ, ఉప్పు అనేది కొంచెం మంచిగా వేయిస్తుంది అనేసి. సో ఇంకా మన ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేసి రండి. ఏమన్నా నచ్చచ్చు, నచ్చకపోతే ఒకవేళ కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు మనం కొన్ని ఒక రెండు ఆలూలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకుందాము.
మేము ఉర్లగడ్డ అంటాము, కానీ చాలామందికి ఆలు అనేది తెలుసు కాబట్టి నేను ఆలు ఆలు అంటున్నా. కానీ నిజానికి మేము ఉర్లగడ్డ అంటాము, ఉల్లిగడ్డ కాదు, ఉర్లగడ్డ, ఉర్లగడ్డ అంటాం. ఓకే, కానీ ఇంకా మీకోసం ఆలు అని పిలు పిలుస్తున్నాను. సో ఆలు అయితే ముక్కలు అయితే వేసుకున్నాం అనమాట. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మంచిగా మగ్గిద్దాము మీడియంలో పెట్టుకొని. అండ్ ఏ కుకింగ్ అయినా మీడియంలో సిమ్లో చేస్తేనే ఆ వంట టేస్ట్ అనేది బాగుంటుంది అంటారు. బట్ ఒక్కొక్కసారి టైం లేనప్పుడు ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటారు కొంతమంది, ఇంకా మనం ఏం చేయలేము అనమాట. సో ఇంక ఇప్పుడు ఇదైతే వేగింది. నెక్స్ట్ ఇంకా మసాలా వేసే టైం అయితే వచ్చేసింది. మీకు ఫస్ట్లోనే చెప్పినా కదా ఏమేమి మసాలాలను. సో ఇంక ఇప్పుడైతే మనం మసాలాను అయితే వేసేసుకుందాము ఆయిల్లో. అండ్ ఈ మసాలా ఉడక ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గాలన్నమాట. సో ఈ మసాలా మగ్గితేనే టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. సో ఇంకా ఇది ఎక్కువ ఇట్లాంటి కర్రీస్ మా అమ్మమ్మ వాళ్ళు చేస్తూ అంటారు. సో మా మమ్మీ కూడా ఎప్పుడన్నా ఒకసారి చేస్తుంది. సో ఇప్పుడు చేస్తానమాట. ఇప్పుడు మనం ఇంతకుముందు జస్ట్ అవి ఆనియన్స్ మగ్గడానికి లైట్గా ఉప్పు వేసుకున్నాం. బట్ ఇప్పుడు యాక్చువల్ కర్రీలోకి కొంచెం రాళ్ళుప్పు అయితే వేసుకున్నాం. మేము మోస్ట్లీ రాళ్ళుప్పు కల్లుప్పే వాడతాం అనమాట. సో అది సంగతి. ఇంక ఇప్పుడు ఇదంతా మంచిగా వేయించుకోవాలా, ఒక five minutes or three minutes అనమాట. హై ఫ్లేమ్ అయితే త్రీ మినిట్స్, మీడియం అయితే ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలా. ఇది బాగా వేగుతూ ఉంటుంది. సో అంతలోపు ఇంకా మీలో ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకొని రండి. అండ్ వెళ్ళాల్సిన అవసరం లేదు, కింద ఉంటుంది సబ్స్క్రైబ్ అని బ్లాక్ కలర్లో, దానిపైన నొక్కితే అది సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఇంకా నా వీడియోస్ మీరు మిస్ అవ్వకూడదు అంటే పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, దానిపైన కూడా నొక్కచ్చు. అండ్ ఆల్సో షార్ట్స్ కూడా మన ఛానల్లో చాలా మంచిగా ఉన్నాయి, అంటే మంచి మంచి ఫుడ్ వీడియోసే ఉన్నాయి, అన్నీ హెల్దీనే అనమాట. అందులోనూ చాలా టేస్టీ టేస్టీగా కూడా. సో ఇంక ఇప్పుడు మసాలా కూడా వేగింది. అండ్ ఇప్పుడు మనం మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనపగింజలు పొట్టు తీసుకున్నవైతే వేసేసుకున్నామా. సో ఇంక ఇప్పుడు ఇవి కూడా ఒక టూ మినిట్స్ మంచిగా మా ఆయిల్లో మగ్గనిద్దాము. ఇప్పుడు ఈ మనకు కావాల్సిన వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. అంటే మనం మనం ఎంత కర్రీ కావాలో, మనకి ఎంత కర్రీ కావాలో అంత పోసుకొని నీట్గా దానిలోకి మంచిగా పెట్టేసుకోవాలన్నమాట. అండ్ మేమైతే పోసుకున్నాము ఒక మాకు కావాల్సినంత తగినంత. ఇంక ఇప్పుడు ఏంది లేదనమాట, చూసేసుకొని ఉప్పు కారం అన్నీ మూత మూసేసి విజిల్ పెట్టేలా. ఒక టూ విజిల్స్ ఉండాలా, మరీ ఎక్కువ విజి మీరు ఎక్కువ విజిల్స్ వచ్చినారంటే ఆ ఇత్తనాలు అనేటివి మెత్త ఏమంటారు పిండి పిండి అయిపోతాయి అన్నమాట. సో చూసుకోండి, వన్ విజిల్ టూ విజిల్స్ అంతే, ఎక్కువ విజిల్స్ పెట్టాకండి. సో ఇంకా విజిల్స్ అయితే అయిపోయినాయి. రండి చూపిస్తా మన అనపగింజల కూర ఎలా రెడీ అయిందో. ఇంత సింపుల్గా ఎప్పుడు మనం దోశలోకి ఆలూ ఫ్రై చట్నీ ఇట్లా తింటాంటాం కదా, అలా కాకుండా ఇట్లా తినండి ఒకసారి. యాక్చువల్లీ మేము ఎక్కువ నాన్ వెజ్ తింటాంటాం దోశల్లో కానీ అట్లా, అంటే ఎప్పుడైనా తినాల్సి వచ్చినప్పుడు. బట్ ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోతుంది టేస్ట్. చూసుకోవచ్చు మీరు. మేము టూ విజిల్స్ పెట్టినా అప్పటికి కొన్ని కొన్ని ఇత్తనాలు కొంచెం మెత్తగా అయిపోయినాయి. సో కాబట్టి మీరు చూసుకొని పెట్టండి. ఇంక ఇక్కడైతే మమ్మీ నాకు మంచి దోశనైతే వేసి ఇచ్చింది అనమాట. యాక్చువల్లీ ఇట్లాంటి కర్రీస్లోకి దోశని నాన్ స్టిక్ దోశ ఏమంటారు, పేపర్ దోశన ఏదో అంటారు చూడు, అట్లాంటి తినకూడదు. మెత్త దోశలు ఉంటాయి చూడండి, స్పాంజ్ దోశల్లాగా, అవి తినాలన్నమాట. సో నేనైతే ఇక్కడ మంచిగా మమ్మీతో దోశ ఇంకా ఆ కర్రీ వేయించుకొని అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇంకా మీ వంతు ఎప్పుడో మీరు కూడా కామెంట్ చేసేయాలా. అండ్ మీరు కూడా ఇట్లా దోశ ఈ కర్రీని ఒకసారి తిని చూడండి. అండ్ ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇంకా నా మెయిల్కి పిక్స్ కూడా పెట్టండి టేస్ట్ ఎట్లా వచ్చిందో. అంత అద్దరిపోతుంది అనమాట టేస్ట్ మాత్రం హెవ్వెను. ఏదో మా ఇంట్లో నేను చేసుకుంటానని కాదు కానీ అద్దరిపోతుంది టేస్ట్ ఈ రెండు కాంబినేషన్స్తో. చేసుకోవడం కూడా ఏం పెద్ద కష్టమేం కాదు, సింపులే. అన్నీ కుక్కర్లో పెట్టేసేస్తే టూ విజిల్స్కి అయిపోతుంది అనమాట కర్రీ. బట్ ఇంకా దోశ కూడా వేడి వేడి దోశ వేసుకొని తిన్నారంటే అసలు ఎంత బాగుంటుంది తెలుసా. ముద్ద ముద్దలో ఆ విత్తనాలు తగులుతా అంటే నేను చెప్పడం కాదు, మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. నాకు ఇంకో దోశ సూపర్ ఉంది కర్రీ. నాకు ఇంకొక దోశ.
ఒక పెనం తెచ్చుకోవాలి నీరు ఒకటి.
నువ్వు దోశలే నేను తింటా. ఈడే నిలబడి తినేసేది అట్లున్నా అన్నీ.
తిన్న దాంట్లో ఏముంది? ఏడా తినేదే కదా.
అవును
మరి చాలా నీకు ఆఫ్ చేస్తా.
చాలు. సో ఇది గైస్ చూసినారు కదా ఈ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. మీ నేను అనుకుంటున్నాను మీరు ఒక మంచి కర్రీ నేర్చుకున్నారని. సో ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye bye.